పొడి దగ్గు నరకం కదా? కొన్నిసార్లు నెలలు, సంవత్సరాలు వెంటాడుతోంది. రాత్రంతా కునుకుండదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం. ఇంకెన్ని మందులు వాడాలని భయపడుతుంటాం. అయితే మీకోసం కేవలం ఒక్క నిమిషంలో మాయం చేసే అద్భుతమైన చిట్కా ఉంది. మీ వంటింట్లోనే దీనికి పర్మనెంట్ పరిష్కారం ఉంది. అదే అల్లం రసం, స్వచ్ఛమైన తేనె. ముందుగా 1 టీ స్పూన్ అల్లం రసం తీసుకోండి. అంతే పరిణామంలో అంటే 1 టీ స్పూన్ తేనెను దాన్ని కలపండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. అంతే, మీ దగ్గు మందు రెడీ. దీన్ని రోజుకు కనీసం 3 సార్లు తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు తప్పకుండా తీసుకోండి. ఇది కేవలం దగ్గునే కాదు, గొంతులోని ఇన్ఫెక్షన్ను, మంటను కూడా తగ్గిస్తుంది. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, తేనెలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిసి మీ దగ్గును 3 రోజుల్లో పారద్రోలడం ఖాయం. ఇక మందుల షాపుల చుట్టూ తిరగడం ఆపండి. ఈ అద్భుతమైన ఆరోగ్య రహస్యాన్ని వెంటనే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన చిట్కాల కోసం మన Koluguri 24/7 News TV ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.